హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, అసలైన జీవిత సత్యం ఇదే, ఒంటరిగా తెలుసుకో. ఇది విన్నాక నీ కోరిక ఏదైనా కానీ మూడు రోజుల్లోనే తీరుతుంది అని చెప్పి ఏదో ఒక మంచి సందేశాన్ని అయితే అందించడానికి ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారు. మరి బాబాగారి సందేశం, తల్లి, జీవితంలో కష్టాలనేటివి సహజంగా వచ్చినప్పుడు మనిషి ఏమని కోరుకుంటాడు అంటే, అసలు జీవిత సత్యం ఏంటి, ఈ కష్టాలు కన్నీళ్ళు బాధలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, కోరికలు తీర్చుకోవాలి అంటే ఏ పనులు చేస్తే కోరికలు తీరుతాయి, ఆనందంగా ఉండాలి అంటే అసలైన మంత్రాలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. కానీ అవన్నీ కూడా ఉన్నాయి అని తెలుసుకోలేకనే జీవితంలో కష్టాలను పడుతూ ఉన్నాడు. మరి ఏంటో ఈ చిన్న కథ ద్వారా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకోమ్మా అని చెప్పి కథ అనేది ఎక్కడ కూడా వదలకుండా చూడు. అప్పుడే నీకు ఈ కథలో ఉండే పరమార్థం అనేది నీకు అర్థమవుతుంది. ఒక ఊర్లో రాజు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ రాజు అందరినీ చూసి అందరూ ఆనందంగా ఉన్నారు, కానీ నేను మాత్రం ఎప్పుడు దిగులు పడుతూ ఉంటాను. నా కర్మే ఇది, నా జీవితం నాకు నచ్చినట్టుగా అస్సలు లేదు, ఏదో తింటున్నాను పడుకుంటున్నాను, అసలు నా జీవితమే నాకు నచ్చలేదు అని చెప్పి ఎప్పుడు అసంతృప్తిగా ఉంటాడు. కానీ అతను ఒక రోజు ఏం చేస్తాడు అంటే ఒక సాధువు దగ్గరికి వెళ్తాడు. నాయనా, జీవితంలో ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, మరి అంత సంతోషంగా ఉండాలి అంటే నేనేం చేయాలి అని చెప్పి ఆ సాధువుని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు ఏం చెప్తాడు అంటే, ఆ సాధువుకి అతన్ని చూసిన వెంటనే కూడా అసలు విషయం ముందుగానే అర్థమవుతుంది. ఇతని యొక్క నిజం అనేది, అతను ఈ బాధకి అసలైన నిజం ఖచ్చితంగా ఇతడికి చెప్పి తీరాలి అని చెప్పి అనుకొని మనసులో, నేను హిమాలయాల్లో ఎంతో ధ్యానంలో మునిగి ఉన్నాను, నాకు ఆ శక్తులన్నిటినీ కూడా ఆధారంగా చేసుకొని ఒక దివ్యమైన శక్తిని నీకు అందిస్తున్నాను. ఈ శక్తి నీతో ఉన్నంత కాలం నీవు ఏది కోరుకుంటే అంటే నీకు నచ్చినది జీవితం గడపడానికి ఈ శక్తి నీకు సహకరిస్తుంది. ఈ ఒక్క రోజు మాత్రమే నీ జీవితం నీలా ఉంటుంది, కానీ రేపటి నుంచి మాత్రం నీ జీవితం నువ్వు కోరుకున్నట్టుగా ఉంటుంది. మరి ఆ శక్తిని నువ్వు స్వీకరిస్తావా అని చెప్పి ఆ గురువు గారు అడుగుతాడు. అప్పుడు అతను ఏమంటాడంటే, స్వామి, ఇంతకంటే అదృష్టం నాకు ఇంకేం కావాలి చెప్పండి, సరే ఆ శక్తిని నాకు ప్రసాదించండి అని అనగానే గురువుగారు వెంటనే ఆ యొక్క శక్తిని అతనికి ప్రసాదిస్తాడు. ఇక అతను ఆ శక్తిని తీసుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్తాడు. అప్పుడు ఆ రోజు రాత్రి నిద్రపోతూ ఏమనుకుంటాడంటే, ఇక ఈ కష్టాలన్నీ కూడా ఈ ఒక్క రోజుగా నాకు ఇక రేపటి నుంచి ఇంకా ఆనందంగా ఉంటానుగా, నాకు నచ్చినట్టుగా బ్రతుకుతానుగా అని సంతోషంగా నిద్రపోతాడు. ఇక తెల్లవారుతుంది. అతనికి నచ్చిన జీవితం అతను ఆహ్వానించే సమయం మొదలైంది. ఇక తను అనుకున్నదే తడువుగా రోడ్డు మీదకి వస్తాడు. రోడ్డు మీదకి వెళ్ళి కొంచెం దూరం వెళ్ళగానే ఒక సామాన్యుడు అమ్ముకునే వ్యక్తి అతనికి ఎదురవుతాడు. అతన్ని చూసి సామాన్లు అతను ఎలా అమ్ముతున్నాడో చూసి, అంతేకాకుండా అతని దగ్గర జేబులో రెండు డబ్బులు పెట్టెలు ఉంటాయి. ఆహా, ఇతనిది కదా అసలైన జీవితం. ఏవో నాలుగైదు సామాన్లు అమ్ముకొని ఇంత డబ్బు సంపాదించాడు. ఇంత డబ్బు ఉంటే జీవితంలో ఇంకా ఏం కావాలి, నాకు ఇతనిలా జీవించాలనుంది అని అనుకునే తడవునే వెంటనే అతను ఆ సామాన్లు దగ్గరికి శరీరంలోకి ప్రవేశిస్తాడు. ఇక సామాన్లు అమ్మే వ్యక్తి శరీరంలోకి ప్రవేశించగానే అతను కూడా సామాన్లు అనే వ్యక్తి అయిపోతాడు. ఇక అతను ఆ సామాన్లన్నీ కూడా తీసుకొని ఆ వ్యక్తి ఇంటికి వెళ్తాడు. ఆ ఇల్లు చాలా అందంగా ఉంటుంది. చాలా పెద్దగా ఇల్లు ఉంటుంది. డైనింగ్ టేబుల్ ఉంటుంది. అక్కడ డైనింగ్ టేబుల్ మీద రకరకాల పండ్లు, స్వీట్స్, అల్పాహారాలు, ఇక పెద్ద పెద్ద వంటలు అన్నీ కూడా అతని ఎదురుగా ఉంటాయి. ఇక అతని కింద చాలా మంది కూడా పని వాళ్ళు ఉంటారు. రండి భోజనం వడ్డిస్తాను అని చెప్పి అందరు పని వాళ్ళు లేన్లో నుంచి కూర్చోబెట్టి డైనింగ్ టేబుల్ మీద భోజనం వడ్డిస్తారు. ఇక అతను భోజనం తింటూ, ఆహా ఎంత రుచిగా ఉంది, ఇది కదా నిజమైన జీవితం, ఇతను ఎంత ఆనందంగా గడుపుతున్నాడో, చాలా బాగుంది జీవితం అనుకుంటాడు. అనుకున్నది ఐదు నిమిషాలకే ఒక అతను వస్తాడు. నిన్ను వ్యాపారంలో పిలవమని అంటున్నారు అని చెప్పి ఒక వార్తను తీసుకొస్తాడు. ఆ వార్త విన్న తర్వాత తినే తినే అన్నాన్ని కూడా వదిలిపెట్టేసి పరుగు పరుగున అతను వ్యాపారం చేసే వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. అతన్ని చూడగానే వెంటనే అతను రెండు చేతులను కట్టుకొని అతన్ని ముందు తల వంచుకొని నిల్చుంటాడు. అప్పుడు ఇతను ఏమనుకుంటాడంటే, రాజు, నేను సామాన్లు అమ్మే వ్యక్తిని చూస్తే ధనవంతుడు అనుకున్నాను, కానీ ఇతన్ని మించిన ధనవంతుడులా ఉన్నాడే ఇతను, ఇతనే అతడి కింద చేతులు కట్టుకొని నిలుచున్నాడు అంటే ఇక అతను ఎంత ఐశ్వర్యవంతుడో, నేను అతనిలా జీవించాలి అనుకుంటున్నాను అని అనుకున్న మరుక్షణమే అతని శరీరంలోకి రాజు ఆత్మ వెళ్ళిపోతుంది. ఇక తర్వాత అతను కూడా మంచిగా బాగా అతని కింద చాలామంది పని వాళ్ళు ఉంటారు. తను చాలా దర్జాగా వెళ్తాడు. కానీ అతను ఒకరోజు సరదాగా గడుపుతూ గడుపుదాము అని చెప్పేసి బయటికి వెళ్తాడు అతని యొక్క పని వాళ్ళతో కలిసి. ఇక సరదాగా అతని తోటలోకి విహరిస్తూ ఉన్నప్పుడు సూర్యుని యొక్క వేడి అనేది అతని శరీరాన్ని తాకుతుంది. బాగా చెమటలు పడతాయి. అబ్బో ఏంటి ఎండ, సూర్యుడు ఈరోజు బాగా కాస్తున్నాడు అని చెప్పి పక్క వారందరూ కూడా చెప్పుకోవడాన్ని రాజు వింటాడు. విని, ఆహా, ఇతనిలాగా బ్రతికితే ఏముంది, ఆ సూర్యుడే అందరికీ కూడా చెమటలు పట్టిస్తున్నాడు, అంటే సూర్యుడి కంటే గొప్పవాడు ఎవరు లేరు అనుకొని మరుక్షణమే ఆ రాజు సూర్యుడిలాగా మారిపోతాడు. ఇక ఆ విధానంగా ఉదయిస్తూ ఉన్న ఆ అనుకుంటాడు, ఆహా, నన్ను చూసి అందరూ కూడా భయపడుతున్నారు, గొడుగులు వేసుకుంటున్నారు, పాకలాగా కిందకి వెళ్తున్నారు, ఒక్కొక్కరికి నేను చెమటలు పట్టిస్తున్నాను అని అనుకుంటాడు. అలా అనుకున్న కొద్ది కొద్దిసేపటికే మేఘాలన్నీ కూడా సూర్యుడిని కమ్మేస్తాయి. అంటే మేఘాలన్నీ కూడా సూర్యుడికి అడ్డుపడతాయి. ఉన్నట్టుండి చీకటి అలుముకుంటుంది. అలా అలుముకున్నప్పుడు ఇతను ఏమనుకుంటాడంటే, ఇంకా వేడిగా ప్రకాశిస్తున్న నా మీదకి మేఘాలు అనేటివి అడ్డుపడ్డాయి, అంతే సూర్యుడిని సైతం కమ్మేసే శక్తి మేఘాలకుంది, నేను మేఘంలా మారిపోవాలి అనుకుంటాడు. అలా మేఘంలా మారిపోయి చక్కగా మొత్తం ఆకాశమంతా తిరుగుతాడు రాజు. అలా తిరిగి చక్కగా వర్షాన్ని కురిపిస్తూ ఉంటాడు. అలా వర్షాన్ని కురిపిస్తూ ఉన్నప్పుడు అనుకుంటాడు, ఆహా, ఈ జీవితం చాలా చక్కగా చాలా చల్లగా ఆనందంగా ఉంది, ఇలా ఉంటే ఇంకేం కావాలి అనుకుంటాడు. అలా అనుకున్న మరుక్షణంలోనే బాగా పెద్దగా అలివిస్తుంది. ఆ గాలికి ఎక్కడి మేఘాలు అక్కడనే చల్ల చెదురుగా వెళ్ళిపోతాయి. అలా చెల్ల చెదురు అవుతున్న సమయంలో ఆ రాజు ఏమనుకుంటాడంటే, అంటే మేఘాల కంటే కూడా గాలి చాలా శక్తివంతమైనది, ఇంత దట్టంగా సూర్యునికి సైతం కమ్మేసి ఆ మేఘాలను కూడా ఈ గాలి అనేది కదిలిస్తుంది, ఈ గాలి ఇలా మారిపోవాలి అనుకుంటాడు. అనుకున్న మరుక్షణమే రాజు గాలిలాగా మారిపోయి బాగా వీస్తాడనమాట. పెద్ద పెద్ద పాకాలన్నీ కూడా పడవేస్తాడు. ఎక్కడ చెట్లను అక్కడ పడేస్తూ ఉంటాడు. ఇలా ఆనందంగా గడుపుతాడు. అతని యొక్క తీవ్రమైన గాలిని ఒక రాయి మీద నెట్టేస్తాడు. కానీ ఆ రాయి కొంచెం కూడా కదలదు. ఇంకా బాగా బాగా వీచేటట్టుగా చేసి రాయిని కదిలిద్దాము అనుకుంటాడు. కొంచెం కూడా ఆ రాయికి కదలకుండా ఉంటుంది. అప్పుడు రాజు ఏమనుకుంటాడంటే, ఇంత శక్తివంతమైన గాలిని వీచేలా చేస్తున్నా కానీ ఈ రాయి అనేది కొంచెం కూడా కదలటం లేదు. అంటే రాయి చాలా శక్తివంతమైనది. ఈ రాయికి ఎటువంటి నొప్పి తెలియదు, ఎటువంటి బాధ తెలియదు, గాలికి కదలదు, వానకి తడిచినా కూడా స్థిరంగా కొంచెం కూడా కరగకుండా ఉంటుంది. ఎండ తగిలినా కూడా దాని ఉనికిని మార్చిపోదు అనుకొని అతను అనుకున్న వెంటనే రాయిలోకి ప్రవేశిస్తాడు. ఇక ఆ విధంగా రాయిలోకి ప్రవేశించిన తర్వాత, ఆహా, ఈ జీవితం చాలా బాగుంది, ఎవ్వరు నా దగ్గరికి రారు, ఎవ్వరు నన్ను కదిలించరు, ఇప్పుడే ప్రశాంతంగా ఉండవచ్చు, ఎండకు భయపడాల్సిన పని లేదు, వాయప వానకి భయపడాల్సిన పని లేదు, గాలికి కూడా పడ పడాల్సిన భయ అవసరం లేదు అనుకుంటాడు. ఇక ఆ రోజు రాత్రి అలా రాయిలోనే నిద్రపోతాడు. ఇక ఉదయాన్నే టపా టపా అని చెప్పేసి సౌండ్లు వినిపిస్తాయి. సౌండ్లు వినిపించి కొంచెం అతనికి నొప్పిగా అనిపిస్తుంది. ఇదేంటి రాయి మీద సౌండ్లు వినిపిస్తున్నాయి, మనకేమో కొంచెం బాధగా కూడా అనిపిస్తుంది, ఏం జరుగుతుంది అని చెప్పి అనుకున్నప్పుడు ఒక పెద్ద సుత్తి పట్టుకొని ఎవరో ఆ రాయిని పగల కొడుతున్నారు. అంటే ఆ రాయి నుంచి ఒక శిల్పాన్ని తయారు చేద్దామని ఒక శిల్పి వచ్చి ఆ రాయిని ముక్కలు ముక్కలుగా చేయడం మొదలుపెట్టాడు. ఇంత బలమైన రాయిని పగలగొడుతున్నాడే ఇతను, అసలు ఎవరు ఇతను, ఈ సుత్త ఏంటి, ఈ విధంగా జరుగుతుంది ఏంటి అని చెప్పి ఆశ్చర్యంగా రాయి నుంచి బయటకి వచ్చి ఆ పగలగొట్టే వ్యక్తిగా మారాలి, అప్పుడే ఏ రాయినైనా నేను పగలగొట్టవచ్చు, ఈ రాయిని ఇతను పగలగొడుతున్నాడు అంటే ఇతను ఎంతో శక్తివంతుడు కదా అని చెప్పి అనుకున్న మరుక్షణమే రాయిలో నుంచి రాజు ఆత్మ బయటికి వచ్చి చూస్తుంది. చూసినప్పుడు ఒక ఆశ్చర్యాన్ని చూస్తాడు అతను. ఏం ఆశ్చర్యం అనుకుంటున్నారు? ఆ రాయి పగలగొట్టిన వ్యక్తి ఎవరో కాదు, రాజునే. ఎందుకంటే ఎవరైతే గురువుగారి దగ్గరికి వెళ్ళి నా జీవితం నాకు నచ్చినట్లుగా లేదు అని ఆ రాజునే ఈరోజు అక్కడ రాయిని పగలగొడుతున్నాడు. అది చూసి ఏంటి ఈ రాయిని పగలగొడుతుంది నేనేనా అంటే మళ్ళీ నేను రాయి రాయిని పగలగొట్టేవాడు ఎంతో బలవంతుడు, ఇతనిలాగే మారాలి అని చెప్పి నేను అనుకున్నాను కదా, అంటే నాలోనే నేను మళ్ళీ చేరాలి అనుకుంటున్నాను, అంటే నాకు వద్దు, నాకు ఇష్టం లేదు అన్న జీవితమే నాకు ఈ క్షణాన నచ్చింది, అంటే నా జీవితం కంటే కూడా ఉత్తమమైన జీవితం ఇంకేదీ లేదు అనుకొని మళ్ళీ ఆ రాజు అతని శరీరంలోకి ప్రవేశించాడు. ఎందుకంటే రాజు ముందుగానే శిల్పి, అతను రాళ్ళను పగలగొట్టి అందమైన శిల్పాలను చెక్కుకునే వ్యక్తి. చివరికి అతను అందరినీ చూసి వచ్చాడు. ఒక సామాన్లు అమ్మే వ్యక్తిలాగా మారాడు. ఒక పెద్ద వ్యాపారిలాగా మారాడు. ఒక సూర్యుడిలా మారాడు. ఒక మేఘంలాగా మారాడు. ఒక గాలిలా మారాడు. ఒక రాయిలా మారాడు. చివరికి ఏది నచ్చక అతని శరీరమే బాగుంది అని చెప్పి అతని జీవితంలోకి అతన్నే చాలా ఇష్టంగా ప్రవేశించాడు. ఇది కథ. అయితే ఈ కథ ద్వారా మీరు తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే గనక, తల్లి నిన్ను చెప్పే మాటలు నువ్వు జాగ్రత్తగా తెలుసుకో. ఏదైతే నీ జీవితంలో పడుతున్న కష్టాలను చూసి, బాధలను చూసి భయపడుతూ నాకు ఈ జీవితం వద్దు స్వామి అని చెప్పి నా పాదాల మీద పడి ఏడుస్తున్నావు కదా. కానీ నీ జీవితం అనేది చాలా విలువైనది, చాలా అందమైనది కూడా. కానీ అది నువ్వు గుర్తించక బయటపడుతున్నావు. వేరే వారిని చూసి వారిలాగానే నేను ఎందుకు లేను, నాకే ఎందుకు ఇన్ని బాధలు అని చెప్పి అల్లాడిపోతున్నావు. కానీ నీకు తెలిసినది, నీకు తెలియని విషయం ఏంటంటే గనక, నీ జీవితం చాలా అందమైనది. అందరికంటే కూడా నీ జీవితమే చాలా అందమైనది. కానీ ప్రతి దానికి కూడా మనసే కారణం తల్లి. నీ మనసుని నువ్వు అదుపులో ఉంచుకోనంత మాత్రాన నువ్వు ఉంచుకోలేని రోజులన్నీ ఏమైతే ఉన్నాయో, అంటే నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకోగలిగినప్పుడు మాత్రమే నీ జీవితం నీకు నచ్చినట్లుగా ఉంటుంది. అదే నీ మనసు వేరే వారి గురించి ఆలోచిస్తున్నప్పుడు నీ జీవితం నీకు నచ్చినట్టుగా ఉండదు. అన్నిటికీ కూడా కారణం మనస్సు మాత్రమే తల్లి. ఈ మనస్సుని నువ్వు అదుపులో ఉంచుకొని దానిని సంతోషపెట్టే ప్రయత్నం చేస్తే గనక నీ జీవితం నీకు నచ్చినట్టుగా మారుతుంది అని గుర్తుంచుకో బిడ్డ. జాగ్రత్తగా నువ్వు తెలుసుకోవలసిన విషయం ఏంటి అంటే గనక, నీ జీవితానికి చూసి ఎప్పుడు కూడా నీకంటే గొప్ప స్థాయిలో ఉన్న వారితో పోల్చుకోవద్దు. నీకంటే తక్కువ స్థాయిలో ఇవాల్టి రోజున గుడి బయట భిక్షాటన చేసే వాళ్ళు నీకంటే సంతోషంగా గడుపుతున్నారు. కానీ వారికంటే గొప్ప స్థానంలో నువ్వు ఉన్నావు అని మర్చిపోతున్నావు. ఈ రోజున నువ్వు ఆనందంగా బ్రతికే ఉన్నందుకు సంతోషపడాలి. కానీ ఎంతోమంది ఆసుపత్రిలో బెడ్డుల మీద ఇవాళ రేపా అన్నట్టుగా ప్రాణం పోయే స్థితిలో వాళ్ళ యొక్క చుట్టూ ఉండే బంధాలను వదిలి వెళ్ళిపోతున్నామే అని చెప్పి బాధపడుతూ ఉన్నారు. వారితో తలుచుకుంటే నీ జీవితం ఎంత అందంగా కనిపిస్తుందో ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. ఎంతోమంది తల్లిదండ్రులు లేక, మంచి చెడులు ఆలోచించే వాళ్ళు లేక ఒంటరిగా అనాథలాగా బ్రతుకుతున్నారు. బాగున్నా బాగోలేకపోయినా నోరు తెరిచి పలకరించే దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నారు. వారికంటే నీ జీవితం ఎంత అందమైనదో ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. దేనికైనా కానీ మనస్సు మాత్రమే. ఈ మనస్సు అనేది నీ అదుపులో ఉన్నన్ని రోజులు నీతో నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. మొదట నిన్ను నువ్వు విలువ ఇచ్చుకునే ప్రయత్నం చేసుకో. నీకు నువ్వు గౌరవం ప్రయత్నం చేసుకో చేసుకో కాబట్టే అప్పుడే నీకు ఎదుటివారు నీకు గౌరవాన్ని ఇస్తారు అని గుర్తుంచుకో. ఇక ఎలా కోరికలు ఆశలు అనేటివి ఒకసారి కష్టం వచ్చినప్పుడు జీవితాంతం కష్టం ఉంటుందని అపోహలో బ్రతకకు. ఎందుకంటే కష్టమైన కాలే సుఖం ఉంటుంది. సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యుడు అస్తమించిన వెంటనే చంద్రుడు నేనున్నాను అని వెంటనే ఈ మొత్తం ప్రపంచానికి వెలుతురునిస్తున్నాడు. చంద్రుడు అస్తమించిన వెంటనే నేనున్నాను అని సూర్యుడు భూ ప్రపంచం మొత్తం కూడా వెలుతురునిస్తున్నాడు. పంట పొలాలు ఎండిపోతున్న సమయంలో నేనున్నాను అని చెప్పి వర్షపు చినుకు నేలను తాకుతుంది. అదే విధంగా మనిషికి కూడా సంతోషం అనేది తప్పకుండా వచ్చి తీరుతుంది అని గుర్తుంచుకో బిడ్డ. ఏది శాశ్వతం కాదు. ఈ నిమిషమే శాశ్వతం కాదు. ఈ రోజే శాశ్వతం కాదు. అటువంటప్పుడు నువ్వు ఉన్నన్ని రోజులు ఆనందంగా ఉండాలి. అనవసరమైన ఆలోచనలతో ఏదేదో ఆలోచించుకుంటూ నీకు ఉన్న అమూల్యమైన ఈ చిన్న జీవితాన్ని ఆనందం లేకుండా గడపవద్దు. ఎవరికో విలువనిచ్చుకుంటూ నీ యొక్క విలువని తగ్గించుకొని వారికి విలువ ఇవ్వాలి అని చెప్పి ఎదురు చూస్తూ దిగజారిపోయి బ్రతకవద్దు. కనుక అసలైన వాస్తవాలు తెలుసుకో. ఒక మూడు రోజులు నేను చెప్పినట్టుగా నువ్వు విలువనిచ్చుకునే ప్రయత్నం చేసి చూడు. అటువంటప్పుడు నీ యొక్క విలువని చూసి ఎదుటివారు నీకు ఎంత విలువనిస్తారో ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. అనుకునేవారు అనుకోగా మానరు, జరగాల్సినవి జరగకుండా మానవు. అసలైన జీవిత సత్యం ఇదే తల్లి. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా జీవితం అంటే ఇదే అని చెప్పి ఇప్పటికైనా కానీ నువ్వు అర్థం చేసుకోవాలి. భగవంతుడు ప్రసాదించిన ఈ అందమైన జీవితాన్ని ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని చెప్పి నా యొక్క గురు బలాన్ని నీపై ప్రసాదిస్తున్నాను బిడ్డ.
నా యొక్క మాటలన్నీ కూడా ఇప్పటి వరకు విన్న నీకు మూడు రోజుల్లోనే నీ యొక్క కోరిక అనేది తీరబోతుంది. బిడ్డ, దేని గురించి నువ్వు కూడా అపోహ పడ భయపడవద్దు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో నీ జీవితంలో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇది బాబావారి వాక్కు తల్లి, ఇది గురువాక్కు. నా బిడ్డ ఎప్పుడు కూడా అవివేకంగా బ్రతకకూడదు, నిజాయితీగా బ్రతకాలి, నిజ జీవితంలోనే బ్రతకాలి, అసలైన సత్యాలు తెలుసుకోవాలి అని నేను నీకు ఈరోజు ఈ సందేశాన్ని అయితే అందిస్తున్నాను. ఒక తండ్రిగా నేను చేసే ప్రయత్నం అనేది ఖచ్చితంగా నీ మంచి కోసమే. నిన్ను జీవితంలో ఒక గొప్ప స్థాయిలో నిల్చోపెట్టడానికి ఈ తండ్రి చేస్తున్న ఈ చిన్న పనిని మాత్రం నువ్వు అస్సలు మర్చిపోవద్దు. నా బిడ్డ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఎవరి ముందు తల వంచకూడదు, తను ఎప్పుడు కూడా దిగులు పడకూడదు. తను చేయాల్సిన అన్ని పనులు కూడా ఆనందంగా చేసుకోవాలి. అన్నిటిలోనూ తన ప్రథమ స్థానంలో ఉండాలి. తను కోరుకున్నవన్నీ కూడా తీర్చుకునే శక్తి తన దగ్గర ఉండాలి. తను అన్నీ కూడా ఒక్కొక్కటిగా సంతోషంగా తన జీవితంలో కావలసినవన్నీ దక్కించుకుంటూ ఉండాలి. తన ఆరోగ్యం బాగుండాలి అని నేను చేస్తున్న ఈ చిన్న సందేశం ద్వారా పూర్తిగా నీకు చెప్తున్నాను అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ సందేశంలో ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా saibabapilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ, సబురి ప్రతి ఒక్కటి విన్న నీకు మూడు రోజులలోనే నీకు మంచి కోరిక అనేది తీరబోతుంది. బిడ్డ, దేని గురించి కూడా నువ్వు అపోహపడి భయపడవద్దు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీకు అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇది బాబా వాక్కు తల్లి, ఇది గురువాక్కు. నా బిడ్డ ఎప్పుడు కూడా అవివేకంగా బ్రతకకూడదు, నిజాయితీగా బ్రతకాలి, నిజ జీవితంలోనే బ్రతకాలి, అసలైన సత్యాలు తెలుసుకోవాలి అని చెప్పి బాబా గారు ఈరోజు ఈ సందేశాన్ని అయితే మనకు అందిస్తున్నారండి. ఒక తండ్రిగా ప్రతి ప్రయత్నం కూడా ఖచ్చితంగా నీ మంచి కోసమే చేస్తున్నాడు బాబాగారు. కాబట్టి ఒక గొప్ప స్థాయిలో నిలుచొని పెట్టడానికి కూడా ఈ తండ్రి చేస్తున్న చిన్న ప్రయత్ పనిని మాత్రం అస్సలు మర్చిపోవద్దని చెప్పేసి ఈరోజు బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే ఆనందంగా ఉండాలని చెప్పేసి ఎవ్వరి ముందు తల ఉంచకూడదు. తను సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.